శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణానుభవం బాలకాండ. రామాయణానుభవం ఇరవై ఎనిమిది. విశ్వామిత్ర ముని ఇక్ష్వాకు వంశ రాజైన సగర చక్రవర్తి గురించి చెబుతున్నాడు. ఒకానొక కాలమున సగర చక్రవర్తి అశ్వమేధయాగము నిర్వహిస్తున్నాడు. అతని యజ్ఞాశ్వము దేశాటనకై విడువబడింది. అంశుమంతుడు ఆ అశ్వరక్షకుడిగా వెళ్ళాడు. సంవత్సర కాలము సంపూర్ణమైంది. అశ్వము రాజధానికి తిరిగి వచ్చింది. యజ్ఞ సన్నాహాలు పూర్తయ్యాయి. క్రతువు ఆరంభము మరుసటి రోజే. రాక్షస శరీరంతో ఇంద్రుడు యజ్ఞాశ్వాన్ని అపహరించాడు. రక్షింపబడని అశ్వము యజ్ఞకర్తకు అనర్థాన్ని కలిగిస్తుంది. సగరుడు దీక్షాబద్ధుడు కనుక యజ్ఞాశ్వమును తీసుకుని వచ్చుటకు తన అరవై వేల మంది పుత్రులను పంపాడు. వారందరూ మహాసంరంభముతో హుటాహుటి బయలుదేరారు. భూమిని తమ వజ్రముష్టులతో బద్దలు కొడుతూ వెళ్ళసాగారు. దారిలో నాగులు, అసుర రాక్షసులు మర్దింపబడ్డారు. భూమి అంతా గుంటలు గుంటలుగా తవ్వబడసాగింది. ఈ హఠాత్ ప్రళయానికి దేవదానవ గంధర్వ యక్ష రాక్షసాదులు బ్రహ్మకు మొరలిడగా భగవంతుడు కపిల రూపధారి అయి భూమిపైననే ఉన్నాడని, ఆయనయే ఈ ఉపద్రవము నుండి రక్షిస్తాడని బ్రహ్మ వచించాడు. ఆ విధంగా భూమంతా త్రవ్వి దాని చుట్టూ పరిక్రమించి ఎక్కడా కూడా యజ్ఞాసమ కానరాక తిరిగి రక్తహస్తులై సగరుని చేరారు ఆయన పుత్రులు. సగరుడు రోషసాగరుడై మళ్ళీ భూమినంతటిని త్రవ్వి అంతటా వెదికి అశ్వంతోనే తిరిగి రావాలని, కానీ ఊరక రాకూడదని గద్దించాడు. సాగరులు మార్గమధ్యములో పూర్వ దిశలో విరూపాక్ష దిగ్గజాన్ని, దక్షిణ దిశలో మహాపద్మ మతేభాన్ని, ఉత్తర దిశలో భద్ర గజాన్ని, పశ్చిమ దిశలో సౌమనస్య ద్రదాన్ని దర్శించారు.
మళ్ళీ భూఖననం చేస్తూ వెళ్ళి కపిల మహర్షిని గాంచారు. ఆ మహానుభావుని అశ్వాపహర్తగా భావించి ఆయన పైకి ఉరికారు. వారి దుర్విత్తుని గమనించి కపిలుడు హుంకారము గావించాడు. సాగరులందరూ భస్మమయ్యారు. సగరుడు తన షష్ఠి సహస్రస్తుతులు తిరిగి రానందున అశ్వమును తేవడానికై తన మనుమని అంశుమంతుని ఆజ్ఞాపించాడు. ఆయన ఖడ్గధారియే బయలుదేరి తన పితరులను త్రవ్విన త్రోవలోనే పయనిస్తూ మార్గస్థుల మర్యాదలను స్వీకరిస్తూ దిగ్గజాలను దర్శించాడు. వాటి ఆశీర్వాదంతో చివరిదాకా వెళ్ళి అక్కడ భస్మీభూతులైన పితరులను దర్శించి దుఃఖపరవశుడయ్యాడు. అక్కడికి సుపర్ణుడు గరుడు ఎత్తించి అంశుమంతుని ఓదార్చి వారికి ఉత్తమ లోక ప్రాప్తిని కలిగించడానికి లోక పావని అయిన గంగమ్మ తల్లిని అవతరింపజేయుమని ఆంతించి వెళ్ళాడు. ధైర్యమును చేజిక్కించుకొని యజ్ఞాశ్వాన్ని తీసుకొని సగరుని సమీపించాడు అంశుమంతుడు. సగరుడు తన కొడుకుల దుర్మరణాన్ని గురించి విని కూడా యథావిధిగా యజ్ఞము పూర్తి గావించుకొని ముప్పై వేల సంవత్సరాలు పాలన గావించి గంగావతరణ విధిని నిర్ణయించకుండానే స్వర్గతుడయ్యాడు. తరువాతి ఇక్ష్వాకు వంశ చక్రవర్తుల చరిత్రను విశ్వామిత్రుడు చెప్పసాగాను.